రీఎంట్రీ తర్వాత దేశంలో కరోనా పంజా విసురుతోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 1010 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కరోనా కొత్త వేరియంట్ను లైట్ తీసుకోవద్దని ICMR హెచ్చరించింది. రోజుకో కొత్త లక్షణంతో ఇబ్బంది పెడుతుందని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ వైద్య నిపుణులు సూచించారు. ప్రస్తుతం కేరళలో 430, మహారాష్ట్రలో 210, ఢిల్లీలో 104 కేసులు అత్యధికంగా నమోదయ్యాయి. కర్ణాటకలో 1, మహారాష్ట్రలో 4, కేరళలో 2 మరణాలు సంభవించాయి. దేశవ్యాప్తంగా కరోనాతో ఇప్పటి వరకు 7 మృతి చెందారు. తెలంగాణలో 1, ఏపీలో 4 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఒకవైపు కరోనా యాక్టివ్ కేసులు 1000 మార్కును దాటడం, మరోవైపు మహమ్మారితో 4 ప్రాణాలు కోల్పోవడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మరీ ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటకలో వారం వ్యవధిలో 750 అత్యధికంగా కేసులు నమోదైనట్లు అధికారులు తెలిపారు. కేసుల విజృంభణతో అప్రమత్తమైన కేంద్రం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. కరోనా కట్టడికి చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. కరోనా స్పెషల్ వార్డులు సిద్ధం చేసుకోవాలని ఆదేశించింది. కరోనా విజృంభణతో అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ కోవిడ్ టెస్టులను ముమ్మరం చేసింది. ఆసుపత్రుల్లో మాస్కులు తప్పనిసరి చేసింది కేరళ ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాల్లోనూ కోవిడ్ కేసులు టెన్షన్ పెడుతున్నాయి. అలర్ట్ అయిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రత్యేక కరోనా వార్డులు ఏర్పాటు చేశారు. ఇక ఆసియా దేశాలు హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోనూ కోవిడ్-19 వ్యాప్తి విపరీతంగా పెరిగింది. రోజురోజుకు వేల సంఖ్యలో కేసులు వెలుగుచూస్తున్నాయి. వైరస్ వ్యాప్తికి JN.1 variant, దాని ఉపరకాలే కారణమని అధికారులు చెబుతున్నారు. JN.1 ఉపరకాలైన LF7, NB.18 వేరియంట్ల వ్యాప్తి అధికంగా ఉందని ఇటీవల సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, నీరసం వంటి స్వల్ప లక్షణాలతో భారత్లోనూ కోవిడ్ పేషెంట్లు ఇబ్బంది పడుతున్నట్లు గుర్తించారు.